11:28 చూసినట్లయితే, మత్తయి సువార్త 28, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం చూసినట్లయితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
ఏమంటున్నాడు చూడండి, అంటున్నాడ, ప్రయాసపడి భారం మోసుకొనుచున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను
ప్రయాసపడి భారం మోచున్న సమస్త జనుల
నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నీకు విశ్రాంతి కలగజేస్తున్నాను. ఎప్పుడు విశ్రాంతి కలగజేస్తాడట? దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు. ఇదిగో యవ్వన కాలం నందు కాడి మోయుట నరునికి మేలు. నరునికి ఎప్పుడు మేలు జరుగుతుందట? ఎప్పుడు విశ్రాంతి కలుగజేస్తుందట? ఆయన వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకున్నట్లు. ఇందాక 119:9 ఏమన్నాను? యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరట? దేవుని వాక్యం చేతే కదా. మరి దేవుని వాక్యమును ఎప్పుడైతే తన హృదయంలో భద్రపరచుకోగలుగుతారో యవ్వన కాలం నందు కాడి మోయుట నరునికి మేలు అని లేఖనం చదివిస్తుంది. యవ్వన కాలమునంతట నరును ఎవరు సులువు కలుగుతారట? ఎప్పుడైతే దేవుని వాక్యం మన హృదయంలో ఉండగలుగుతుందో అప్పుడే మనకు సులువుగా ఉంటదట. చాలా మంది ఏదో భారంగా అనిపిస్తూ ఉంటది. ఎందుకంటే దేవుని వాక్యం ఎందుకు భారం అనిపిస్తుందంటే దేవుని యందు విధేయత చూపించలేకపోతున్నారు, దేవుని యందు ప్రేమ చూపించలేకపోతున్నారు, దేవుని యందు భయభక్తులు లేకపోవటం వల్ల వాళ్ళు ఏం లేదట, ఆ భారం అనిపిస్తుందట దేవుని మందిరానికి రావాలంటే. చూడండి, కొంతమంది ఎంతో ఇష్టంగా దేవుని మందిరానికి వస్తారు, ఎంతో ఇష్టంగా వాక్యాన్ని వింటూ ఉంటారు. వాళ్ళు ఏముండదంటే దేవుని యొక్క ప్రేమ ఉంది, దేవుని యొక్క విధేయత ఉంది, దేవుని యొక్క భయభక్తులు ఉంది.
భారమందు
కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారట? దేవుని వాక్యాన్ని సులువుగా మోయగలుగుతున్నారట. చాలా మంది వాక్యం చదవమంటే ఎంతో భారంగా చదువుతూ ఉంటారు, దేవుని వాక్యానికి విధేయత చూపించలేరు, వినలేరు, గ్రహించలేరు. ఇప్పుడు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వాళ్ళ జీవితాలు ఫలించే చెట్టు వలె ఉంటదట, మధురమైన జీవితంగా ఉంటదట. ఇది యవ్వన కాలం నందు ఏమంటున్నాడు? నీ యవ్వన కాలం నందు, నీ బాల్యదినం నందు దేవుణ్ణి స్మరణకు తెచ్చుకోమంటున్నాడు.
కలమందు
విడిచిపెట్టే వారిగా ఉండకూడదట. దేవుని వాక్యాన్ని మనం ఎలా అంటే ఏదో విన్నాంలే అని విని గ్రహించలేని స్థితిలో ఉన్నట్టుగా ఉండకూడదని లేఖనం చదివిస్తుంది. ఏమంటున్నాడు ఇక్కడ చూడండి 28లో, ప్రయాసపడి భారం మోసుకున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నిన్ను మీకు విశ్రాంతి
ప్రయాసపడి
కలుగు చేస్తాను.
కలగజేస్తుంది. ఎక్కడుందట విశ్రాంతి? ఈ లోకంలో ఎక్కడా సంతోషం లేదు, ఎక్కడా ఆనందం లేదు. కానీ ఒక దేవుని సన్నిధిలో మాత్రమే సంతోషం ఉంది. ఎప్పుడు సంతోషం ఉంటుందట? దేవుని వాక్యం హృదయంలో ఉంచుకున్నప్పుడు వారు నడతలు శుద్ధిపరచుకుంటారు, అప్పుడే వాళ్ళకి సంతోషము ఆనందం ఉంది. ఈ లోకంలో అనేక మంది సంపాదిస్తూ ఉంటారు, ధనవంతులు ఉంటారు, ఐశ్వర్యవంతులు ఉంటారు, కానీ వాళ్ళకి ఏం లేదట, సంతోషం లేదు, ఆనందం లేదు. ఎందుకు లేదంటే దేవుని వాక్యం వాళ్ళ హృదయంలో లేదు. ఇవాళ అనేక మంది యవనస్తులు మత్తుకు బానిసలై యవన కాలంలో వాళ్ళ జీవితాలను పాడు చేసుకోవటానికి కారణం ఏంటంటే దేవుని వాక్యం వాళ్ళ హృదయంలో లేదు. వాళ్ళ నడతలు దేవుని వైపు నడవట్లేదు. ఎందుకు దేవుని వైపు వాళ్ళు నడవట్లేదంటే వాళ్ళ కుటుంబాలు ఆ యవనస్తుల్ని దేవుని వైపు తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలకి దేవుని వాక్యం పట్ల అవగాహన లేకపోవటం, దేవుని యొక్క వాక్యం పట్ల విధేయత చూపించకపోవటం. చాలా మంది కొంతమంది చర్చిలో, కొంతమంది చర్చికి వెళ్తూ ఉంటారు, కొంతమంది చర్చికి వెళ్ళకపోవటం కారణం ఏంటంటే వాళ్ళు వాక్యమైనటువంటి ఆ యొక్క ఫలింపు లేకపోవటం వల్ల, వారి హృదయంలో లేకపోవటం వల్ల వాళ్ళ కుటుంబంలో ఒక్కరు మాత్రమే దేవుని మందిరానికి వెళ్తారు. దానివల్ల ఎవరికి నష్టమట? ఆ కుటుంబానికి శాపగ్రస్తంగా మారిపోతుందట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇంకా చూసినట్లయితే అదే మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనంలో ఏమంటున్నాడంటే, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును
నేను దీన మనసు గలవాడను
గనుక
గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి.
మీ మీద నా నా యొద్ద
ఎక్కడ నేర్చుకోవాలట? దేవుని మందిరంలో నేర్చుకోవాలి.
మందిరంలో
చాలా మంది అనుకుంటారు, నా కాడి, నేను సాత్వికుడిని, దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి. ఎవరి దగ్గర నేర్చుకోవాలట? దేవుని దగ్గర మోకరించి అడగాలి, ప్రభా నాకు ఈ వాక్యం అర్థం కావట్లేదు, ఇదిగో తండ్రి ఈ శ్రమల నుంచి నన్ను విడిపించు, లేకపోతే ఈ కష్ట దినాల నుంచి నన్ను విడిపించని ఎవరిని అడగాలట?
దేవుని యొద్ద. దేవుణ్ణి.
దేవుణ్ణి అడగాలట. దేవుని దగ్గరే వాక్యం నేర్చుకోవాలి, అడగాలి. ప్రతిరోజు ప్రార్థన చేసినప్పుడు, ప్రభా నాకు నీకు ఈ వాక్యం అర్థం కావట్లేదు, ఈ గూఢార్థమైనటువంటి మర్మం నాకు అర్థం కావట్లేదు అని దేవుణ్ణి ఎప్పుడైతే ప్రార్థన చేయగలుగుతామో దేవుడి అటువంటి జ్ఞానాన్ని ఇవ్వగలుగుతాడట. ఆ వాక్యం సులువుగా ఉంటదట. నా కాడి ఎంత సులువుగా ఉంటది అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? యవ్వన కాలము కాడి మోయుట యందు నరునికి మేలు అంటున్నాడట. ఎంతో సులువుగా ఉంటదట. ఎందుకంటే ఆ విలాప వాక్యములు 3:27లో ఎందుకు ఆ మాట అంటున్నాడు చూడండి. దేవుడు సాత్వికుడు, దీన మనసు గలవాడట.
యవ్వన కాలమందు కాడి మోపుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే.
నరునికి మేలు, అతని మీద దానిని మోపిన వాడును యెహోవాయే. మన మీద ఏ భారం పెట్టాడట? సువార్త భారం పెట్టాడు, వాక్యం అనేటువంటి భారం పెట్టాడు. చాలా మంది పాటలు పాడుతూ ఉంటారు, లేకపోతే ఆరాధన జరిగిస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ హృదయం దేని వైపు ఉండదట? దేవుని వైపు ఉండదు, వాక్యం వైపు ఉండదు. మనమందరం కూడా దేవుని వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే మన హృదయం అంతా మంచి శాంతి సమాధానంతో కలిగి ఉంటదట. అలాగే ఇంకా చూసినట్లయితే అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును. మత్తయి సువార్త మరి అదే 11వ అధ్యాయము 29వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. అప్పుడు మీ ప్రాణములకు
మీ ప్రాణములకు
విశ్రాంతి దొరుకును.
విశ్రాంతి దొరుకును, ఏలయనగా
ఏలయనగా నా కాడి
కాడి సులువుగాను నా
నా కాడి సులువుగాను
నా భారము
తేలికగాను ఉండను.
నా భారము తేలికగాను ఉన్నదట. ఎప్పుడైతే మనం అప్పుడు నీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకునట.
ఉన్నది.
ఎప్పుడంట? ఆయన కాడి మోసినప్పుడట. లేకపోతే ప్రయాసపడి భారం మోసుకున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఎక్కడున్నదట? దేవుని మందిరంలోనే సంతోషం ఉంది, ఆనందం ఉంది. ఆయన యందు విధేయత ప్రేమ కలిగి ఎవరైతే జీవించగలుగుతారో వారి జీవితాలు ఒక గొప్ప మధురమైనటువంటి సంతోషముగా జీవితంగా ఉంటుందని. అప్పుడట ఆ వాక్యం భారంగా అనిపించదట. మొదట్లో నేను ఏం చేసేవాడిని అంటే దేవుని వాక్యం చదవాలంటే చాలా బద్ధకంగా ఇచ్చేవాడిని, ప్రార్థన చేయాలంటే చాలా బద్ధకిచ్చేవాడిని. కానీ రానున్న దినాల్లో దేవుణ్ణి అడిగాను, ప్రభా నీ వాక్యం యొక్క గూఢార్థం నాకు బయలుపరచు, ప్రార్థన ద్వారా నా జీవితాన్ని మార్చు అని ప్రతి దినం కూడా దేవుణ్ణి ఏం చేశాను? అడిగాను.
అడిగాను.
వచ్చి విడిచిపెట్టే వారిగా ఉండకూడదు. ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. అప్పుడు మాత్రమే నువ్వు వచ్చిన దానికి ప్రతిఫలం ఉంటుంది. లేకపోతే నిష్ప్రయోజనమైనటువంటి జీవితంగా మారిపోతుందట. వాక్యాన్ని నిరంతరం చదవాలి, ప్రార్థన చేయాలి నిరంతరం. ఎప్పుడైతే దేవునితో సావాసం కలిగి ప్రార్థన చేయగలుగుతామో అప్పుడట మనకి సంతోషం ఉంటుందట. భారంగా అనిపించదు, సులువుగా అనిపించదు. దేవుని వాక్యం మనకు సులువుగా అనిపిస్తుందట ఎప్పుడైతే దేవునికి విధేయత చూపించగలుగుతామో. అలాగే ఇంకా